నేను మీ చల్లా వేణుగోపాల్ యాదవ్, భారత్ మాతా కి జై. హైదర్నగర్ డివిజన్, శేరిలింగంపల్లి అసెంబ్లీ, చేవెళ్ల పార్లమెంట్ five forty one booth ప్రెసిడెంట్ని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను ఫైవ్ ఫార్టీ వన్ బూత్లో కేంద్ర ప్రభుత్వ లబ్ధిదారులైనటువంటి నరసింహరాజు గారి దగ్గర ఉన్నాను. నరసింహరాజు గారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఆయన లబ్ధిదారుడుగా నా ఫైవ్ ఫార్టీ వన్ బూత్లో ఉన్నారు. స- లాభార్థి సంపర్క్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నరసింహరాజుని కలవడం జరిగింది. మనం నరసింహరాజు గారు లబ్ధిదారుడిగా తన యొక్క అభిప్రాయాన్ని చెప్పాల్సిందిగా నేను వచ్చాను, అడుగుతున్నాను. సార్, మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో మీరు ఒక లబ్ధిదారుడిగా ఒక ఇంటిని మీరు లబ్ధిదారుడిగా జా- జాయిన్ అయ్యారు.
అవునండి.
దాని గురించి మీ అభిప్రాయం చెప్తారా?
నమస్తే అండి, నా పేరు నరసింహరాజు. నేను టూ థౌజండ్ నైన్టీన్లో అపార్ట్మెంట్ కొనుక్కున్నానండి. ప్రధానమంత్రి గ్రామ లబ్ధి పొందాను. దగ్గర దగ్గర టూ పాయింట్ సిక్స్ ల్యాక్స్ వరకు నేను లబ్ధి పొందాను. ఆ, నాకు ఆ, చాలా మంచి స్కీమ్ అండి ఇది. నాకే కాదు, నా మా కజిన్స్ కూడా వచ్చిందండి ఈ స్కీము. వాళ్ళు కూడా లబ్ధి పొందారు. చాలామంది లబ్ధి పొందారు. ఇలాంటి స్కీమ్ పెట్టిన మోడీ గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you అండి, thank you very much.
Sir, ఒక విషయం సార్, ఒకే ఒక చివరిగా మిమ్మల్ని ఒక అభిప్రాయం, తిరిగి మళ్ళీ మోదీ అధికారంలోకి వస్తే బాగుంటుందా? మీ యొక్క అభిప్రాయం ఏ విధంగా ఉంది?
తప్పకుండా మోడీ గారి అధికారంలోకి రావాలండి. మోడీ గారు లాంటి ప్రధానమంత్రి మనకి మన భారతదేశానికి కావాలి. ఆ, ఆయనే మళ్ళీ మళ్ళీ ప్రధానమంత్రిగా కావాలని మేము మళ్ళీ కోరుకుంటున్నాము.
Thank you sir, మీ యొక్క అమూల్యమైన సమయాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you అండి,
ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నరసింహరాజు గారు లబ్ధిదారుగా తన వంతు అభిప్రాయాన్ని తెలియజేసినందుకు ఫైవ్ ఫార్టీ వన్ బూత్ అధ్యక్షుడిగా ఆయన మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతాకి జై.
thank you.